హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి రంజాన్ చుట్టీలలో మా దోస్తు దగ్గరికి వెళ్ళి నుండి రంజాన్కి స్పెషల్గా మంచిగా దమ్ బిర్యానీ ప్లస్ పాయసం చేసి నుండే. ఇక అందరం అయితే జల్దీ జల్దీ తిని పాయసం తాగి మెల్లగా బస్ ఎక్కినుంటిమి. బస్ ఎక్కి మంచిగా బుర్జ్ ఖలీఫా చూద్దామని బుర్జ్ ఖలీఫా దాకా పోయినాం. ఇక మంచిగానే పోతున్నాం, మరి లోపల దాకా తోలెత్తాడు వచ్చాను మా నడుచుకుంటా మస్తు మధ్యలో దాకా పోయినాం. ఆ తర్వాత ఇక ఉన్న సెక్యూరిటీ గార్డు పక్కకు ఇట్లా వండి ఇట్లా వండి అంటే మేము ఇంకా వేరే ఎంట్రీ వచ్చి ఇట్లా అందరు పోతారు కదా, ఇట్లా వేరే ఎంట్రీ అని మేము అనుకున్నాం. అట్లా పోయి చూసేసరికి మొత్తం అందరినీ బయటకు నూకేసిండు. ఈ ఓన్లీ ఫ్యామిలీస్కే అలౌడ్ అట. ఇక రంజాన్ చుట్టీలు కదా ఫుల్ మంది వస్తారు అన్నట్లు ఇక ఓన్లీ ఫ్యామిలీస్కి అలౌడ్ ఇచ్చిండు. ఇక మేము బయటకు వెళ్ళి అందరం కొద్దిగా ఫోటోలు దిగి ఆడికి వెళ్ళి మెల్లగా నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి ఇక మళ్ళీ మెట్రో పట్టుకొని మళ్ళీ ఈడ మన మ్యూజియం ఉంది కదా, మ్యూజియం చూడలేము, మనం మ్యూజియం చూద్దామని ఆడదాకా పోయిన ఉంటుంది. ఆడ కొన్ని ఫోటోలు దిగినాం, ఇక ఎంజాయ్ అయితే చేసిన ఉంటుంది. కానీ సాటిస్ఫాక్షన్ కాలేదు, ఎందుకంటే లోపల దాకా పోలేము. లోపల దాకా పోయిన వాటికి మంచిగా ఉంటుంది. ఇక ఒక వీడియో తీయమని ఉంటే మా దోస్తుని, వీడియో అయితే మంచిగా తీసిండు. ఇక మంచిగా వచ్చిందో లేదో మీరే చెప్పాలి. ఇక మొత్తం ఫుల్ వీడియో యూట్యూబ్లో వస్తుంది, మొత్తం చూడు.